హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలో అరుణాచల పట్టణంలో ఉన్న ఒక పవిత్రమైన శైవక్షేత్రం అరుణాచలేశ్వర స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ అరుణాచలాన్ని జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలని భక్తులు కోరుకుంటారు. ఈ అరుణాచలం అనేది తమిళనాడులోని తిరువన్నామలై అనే పట్టణంలో ఉన్న ఒక పవిత్రమైన శైవక్షేత్రం. ఇది అరుణాచలేశ్వర స్వామి ఆలయంకు ప్రసిద్ధి చెందింది. ఇది బెంగళూరుకు సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శైవ సాంప్రదాయంలో పంచభూత శివలింగాలలో అగ్నిలింగం అంటే జ్వాలారూపంలో ఉన్న ఈ శివలింగాన్ని అరుణాచలేశ్వరునిగా పూజిస్తారు. పంచభూత లింగాలలో మొదటిది పృథ్వీలింగం. ఇది ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురం తమిళనాడులో ఉంటుంది.
ఇందులో రెండవది జలలింగం. దీన్ని అప్పులింగంగా కూడా పిలుస్తారు. ఇది జంబుకేశ్వర ఆలయం తిరువానైకావల్ తమిళనాడులో ఉంటుంది. ఇందులో మూడవది అగ్నిలింగం. ఇది అరుణాచలేశ్వర ఆలయం తిరువన్నామలై తమిళనాడులో ఉంటుంది. ఇందులో నాలుగవది శ్రీకాళహస్తి ఆలయం. ఇక్కడ మనకి వాయులింగంగా పిలుస్తారు. శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఐదవది ఆకాశలింగం. ఇది నటరాజ ఆలయం చిదంబరం తమిళనాడులో ఉంటుంది.
అరుణాచలం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుణ అంటే తెల్లవారిన వెలుగు లేదా దివ్య జ్యోతి లేదా తేజస్సు అనే అర్థం వస్తుంది. అచలం అంటే కదలని పర్వతం అనే అర్థం వస్తుంది. ఈ రెండు పదాలు కలయికగా అరుణాచలం అనే పదం వస్తుంది. అంటే వెలుగు రూపమైన శివుడు నిలకడగా ఉన్న పర్వత రూపంలో భక్తులకు దర్శనమిస్తాడని అర్థం. ఈ పేరు శివుని యొక్క జ్యోతి స్వరూపాన్ని సూచిస్తుంది. అంటే శివుడు తేజోరూపుడిగా అరుణాచల పర్వతం నుండి మనకు దర్శనమిస్తాడు అని అర్థం. ఇప్పుడు మనం శివుని జ్యోతి స్వరూప కథ పురాణ గాథను గురించి మనం తెలుసుకుందాం. ఈ కథ శివ మహాపురాణం, లింగ పురాణం మరియు తమిళ భక్తి సాహిత్యంలో ప్రసిద్ధిగా చెప్పబడింది. ఇది అరుణాచలేశ్వర స్వామి తిరువన్నామలైలో ఎలా వెలిసారో వివరిస్తుంది. ఇది ఒక దైవిక జ్ఞానగాథ. పూర్వకాలంలో విష్ణువు మరియు బ్రహ్మ శివుని మహిమ గురించి తెలియక తమ శ్రేష్టత గురించి వాదించుకుంటారు. అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటూ ఉంటారు. ఆ సమయంలో శివుడు వారికి తన జ్యోతిస్వరూపాన్ని చూపించి గర్వాన్ని ఎలా దించాడు అన్నది ఈ కథ యొక్క సారాంశం. పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఒక వివాదం చెలరేగింది. అది ఏంటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణువు తమ శ్రేష్టతల గురించి వాదించుకుంటూ ఉంటారు. అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటూ ఉంటారు. అప్పుడు బ్రహ్మ, నేను సృష్టికర్తను, సకల లోకాలను దేవతలను నేను సృష్టించాను, అందువలన నేనే గొప్పవాడిని అని వాదిస్తూ ఉంటాడు. అదే సమయంలో విష్ణువు, కాదు బ్రహ్మ, నేను అన్ని లోకాల్ని పరిపాలిస్తున్నాను. నేను సంరక్షణకర్తను. నా వల్లే ధర్మం నిలుస్తోంది. అందువల్ల నేనే శ్రేష్ఠుడను అని వాదించుకుంటూ ఉంటారు. ఈ వివాదం శివుని దృష్టికి వచ్చింది. అప్పుడు శివుడు వీరి గర్వాన్ని తొలగించేందుకు వారి మధ్య అనంతమైన జ్యోతి స్తంభంగా అంటే అగ్నిలింగంగా ప్రత్యక్షమవుతాడు. ఆ జ్యోతి స్తంభం భూమి నుండి ఆకాశం వరకు వెలిగిపోతూ కనిపించింది. శివుడు ఇద్దరికీ ఇలా చెప్పారు, ఈ జ్యోతి రూపానికి ఎవరు చివర కనుగొంటారో వారు శ్రేష్ఠులుగా భావించబడతారు అని. బ్రహ్మదేవుడు హంసరూపంలో పైకి ఎగిరిపోతాడు ఆ జ్యోతి శిఖరం కనుగొనడానికి. కానీ చాలా కాలం ప్రయాణించిన చివర కనబడలేదు. ఓ సమయంలో ఓ తాళి పువ్వు అంటే తాళపత్ర పుష్పం ఆకాశం నుండి జారుతూ వస్తుంది. బ్రహ్మదేవుడు దానిని అడిగాడు, తాళిపువ్వు నీవెక్కడ నుంచి వస్తున్నావు అని బ్రహ్మ తాళిపువ్వును అడుగుతాడు. అప్పుడు ఆ తాళిపువ్వు, నేను ఈ జ్యోతి శిఖరాన చేర్చిన పుష్పం, ఎన్నో యుగాలుగా కిందకు వస్తూనే ఉన్నాను అని సమాధానం ఇస్తుంది ఆ తాళిపువ్వు. బ్రహ్మదేవుడు అనుకుంటాడు, ఈ పువ్వును తాను సహాయకారిగా ఉపయోగించుకుని తానైతే తల చూసినట్టు శివునికి చెప్పాలి అనుకుంటాడు. అతడు తిరిగి వచ్చి తాను తాళి పుష్పంతో తల చూశాను అని అబద్ధం చెబుతాడు శివునితో. ఇక మహావిష్ణువు వరాహ రూపంలో ఆ జ్యోతిర్లింగ దిగువ భాగాన్ని గుర్తించుటకు అడుగున చేరటానికి భూమి లోపలికి తోడుతూ వెళుతుంటాడు. చాలా సుదీర్ఘంగా ప్రయాణించిన చివరికి దాని మొదలు కనిపించలేదు. ఇక విష్ణువు అంగీకరిస్తాడు. ఓ పరమేశ్వర, నీ జ్యోతి రూపానికి అంతులేదు, నేను కనుగొనలేకపోయాను, నీవే పరమాత్మవు అంటూ విష్ణువు పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ పరమశివుడు విష్ణువు చెప్పిన నిజాన్ని అంగీకరించి శివుడు విష్ణువుని ఆశీర్వదించాడు. ఇక బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడని గ్రహించి ఈ లోకంలో నీకు ఆలయాలు ఉండవు అంటూ శపిస్తాడు. అందువల్ల భూమిపై బ్రహ్మకు ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక ఆ పరమశివుడు ఈ జ్యోతి స్తంభం నేనే అని ప్రకటించాడు. అది ఎక్కడ వెలిసిందో అదే అరుణాచలం. అప్పటి నుండి ఈ జ్యోతి స్తంభం భూమిపై స్థిరంగా శివుని స్వరూపంగా అరుణాచల పర్వత రూపంలో వెలిసింది. అందుకే ఈ స్థలాన్ని అగ్నిలింగ స్థలం అంటారు. శివుని జ్యోతి స్వరూపం ఇక్కడ లింగ రూపంగా ఉంటుంది. ఇది పంచభూత లింగాల్లో అగ్నిలింగంగా పరిగణించబడుతుంది. తిరువన్నామలై అనే పట్టణంలో ఉన్న ఈ అరుణాచలేశ్వర స్వామి ఆలయం శివభక్తులకు పవిత్ర క్షేత్రం. ప్రతి ఏడాది కార్తీక దీపం సమయంలో అరుణాచల పర్వతంపై భారీ జ్యోతి ద్వీపం వెలిగిస్తారు. అదే ఈ శివుని అగ్ని స్వరూపానికి గుర్తు. దీనిని చూడడానికి ప్రపంచ నలుమూలల నుండి ఎంతో మంది శివభక్తులు తండోపతండాలుగా అరుణాచలం చేరుకుంటారు.
ఇక గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడుకుంటే అరుణాచల పర్వతాన్ని చుట్టి ప్రదక్షిణ చేయడం గిరి ప్రదక్షిణ అంటారు. దీని విశిష్టత ఏమిటంటే పర్వతాన్ని శివుడే అని భావించి పాదయాత్రగా తల వంచి చుట్టి ప్రదక్షిణ చేస్తారు. మొత్తం దారి సుమారుగా 14 కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో జపాలు చేస్తూ ఓం నమః శివాయ అంటూ శివుని ధ్యానిస్తారు. గిరి ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయి అని శివభక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసం పౌర్ణమి రోజున అరుణాచల గిరిపై అద్భుతమైన జ్యోతిని వెలిగిస్తారు. దీన్ని మహాదీపం అంటారు. కోటానుకోట్ల భక్తులు ఆ జ్యోతిని చూసి శివుని జ్యోతిర్రూపాన్ని ధ్యానిస్తారు. దీన్ని చూడడం వల్ల పాపాలు నశిస్తాయి, జ్ఞానం కలుగుతుంది, మనసు ప్రశాంతంగా మారుతుంది అని నమ్మకం. ఈ అరుణాచల ప్రాంగణంలోనే రమణ మహర్షి గారి ఆశ్రమం కూడా ఉంటుంది. ఆయన తన జీవితమంతా అరుణాచల గిరి పాదాలలో గడిపారు. ఆయన రాసిన శ్లోకాలు అరుణాచల అష్టకం, అరుణాచల అక్షర మణిమాలై బాగా ప్రాచుర్యం పొందాయి. ఆయన మాటల్లో ఈ పర్వతమే శివుడు, దాన్ని చూస్తే చాలు, అది మనల్ని లోపలి నుంచి మార్చేస్తుంది అంటారు. శివుడు జ్యోతి స్వరూపుడు. శివుని అసలైన స్వరూపం తేజస్సుతో నిండినది. ఇది అనంతమైనది. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఈ కథ తెలుసుకున్న ప్రతి ఒక్కరూ జీవితంలో సత్యాన్ని, శాంతిని, నమ్రతను పాటిస్తూ శివుని అనుగ్రహాన్ని పొందగలరు. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. మీరు మీ జీవితంలో ఒక్కసారైనా ఆ అరుణాచలేశ్వరిని సందర్శించి ఆ పరమశివుని ఆశీర్వచనాలు మీకు కలగాలని భావిస్తున్నాము.